అందరికీ నమస్తే అండి పాప సాక్షి గోడికి వచ్చిన తిప్పులు ఎవరికే రాకూడదేమో చిరంజీవి గారు విద్యాశాల నుంచి వస్తారా అని చెప్పేసి అని ఎయిర్పోర్ట్లోనే కాసు కూర్చొని అంటున్నాడు చిరంజీవి గారు వచ్చారు వచ్చి రాగానే ఇమీడియట్గా మైక్ తీసుకుని వెళ్ళి చిరంజీవి గారి దగ్గర పెట్టేసి సార్ సార్ బాలకృష్ణ గారి గురించి మాట్లాడండి సార్ సార్ బాలకృష్ణ గారి గురించి మాట్లాడండి ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ బాలకృష్ణ గారి గురించి ఒక్క మాట మాట్లాడని చెప్పేసి అని అడుగుతున్నాడు ఒకసారి ఆ వీడియో వినిపిస్తావానండి అవును లో పొమ్మన్నాయని కోడలేదు చూసారు కదా చిరంజీవి గారు ఏమి కూడా స్పందించాల విషయం పైన ఒక నవ్వున వారు అక్కడితో వదిలేశారు సాక్షి బయటికి పోమన్నారు అయినా సరే ఆడి పోకుండా సార్ సార్ మీకు పుణ్యం ఉంటుంది మీకు దండం ఆడతాము లేకపోతే మా యాజమాన్యం ఒప్పుకోం కనీసం ఏదో ఒక్క మాట మాట్లాడితే ఎట్టో కట్ట మేము ముందు వెనక కట్ చేసి ఒకరికి బాలకృష్ణ గారి మాటను ఒకరికీ మేము ఒకరికి ఎట్టో కట్ట తిప్పేద్దామని చెప్పేసి అనుకున్నారు కానీ చిరంజీవి గారు స్పందించలా దెబ్బకి ముఖం మాడిపోయింది అనమాట లేకపోతే ఒక్క చిన్న ముక్క మాట్లాడినా సరే ఏదో రకంగా ముందు వెనక కట్ చేసి ఒకరికి దాన్ని పెద్దని చూశారు లేకపోతే ఇవాడి మామూలు రచ్చ కాదు ఇంకా సాక్షి టీవీలో పెద్ద పెద్ద తమ్ చేసేసి బాలకృష్ణపై చిరంజీవి ఉగ్ర రూపమానం లేదంటే చీల్చి చెండ ఆడేశాడని చెప్పేస్తాను రకరకాల తమ్నిస్ పెట్టి తిరగదీసేస్తారు ఇప్పుడు నాకు తెలియకడుగుతాను చాలామంది నా వీడియోల కింద కామెంట్లలో కూడా అడుగుతున్నారు బాలకృష్ణ గారి మాటలు మీరు సమర్థిస్తున్నారా అని చెప్పేసాను అంటే చిరంజీవి గారిని అన్నారు కాదండి అసలు చిరంజీవి గారిని ఏమన్నారు అనేది ఒక క్లారిటీగా పోనీ మీరు చెప్పండి నాకు కామెంట్లో ఇగో ఇలాంటి పదం వాడారు చిరంజీవి గారిని ఉద్దేశించి బాలకృష్ణ గారు ఇలా అన్నారని చెప్పేసి అని మీరు చెప్పండి నాకు ఆ వీడియోలో ఎక్కడ కూడా చిరంజీవి గారిని అగౌరవపరిచినట్టు నాకైతే అనిపించలేదు మీకు ఏమైనా అనిపిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి దానికి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా చేస్తా చేయకుండా అయితే జగన్ జగన్మోహన్ రెడ్డిని సైకో గాడు అన్నారు అదైతే వాస్తవం అది సరే కొంతమందికి నచ్చకపోవచ్చు న్యూట్రల్గా ఉండే వాళ్ళకే బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు తప్పు అనిపించవచ్చు కానీ ఒక తెలుగుదేశం కార్యకర్తగా గత ఐదేళ్ల కాలం పాటు మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అదే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పచ్చి బుద్ధులు తిట్టించాడు పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆయన పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి అసెంబ్లీలో శ్రీకాహళస్తి అప్పటి ఎమ్మెల్యే ఆయన పేరేదో ఉందా మధుసూధన్ రెడ్డి అనుకుంటా బేబు మధుసూదన్ రెడ్డి ఘోరాది ఘోరంగా మాట్లాడుతుంటే వెనకాతల రోజా పైగా రన్నింగ్ కామెంట్రీ రోజా మాట సాయం మాట అతను ఇంక ఇంకా మొదట ఆవిడేమో బెంగాలీ అనో హిందీ అని తెలుగు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటే వెనకాతల రోజా పంజాబ్ మర్చిపోయావని చెప్పేసి మాట సాయం కూడా చేసింది ఆ రోజుల్లో అంత నీచాది నీచంగా మాట్లాడారు ఆ మాటల్ని జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా ఖండించలా ఖండించకపోగా సమర్థించాడు అప్పటి డిప్యూటీ సీఎం అయినటువంటి నారాయణస్వామి అసెంబ్లీలో ముండా అని మాట్లాడితే పెచ్చపెచ్చగా నవ్విన వ్యక్తిని సైకో ఆనడంలో ఒక తెలుగుదేశం కార్యకర్తగా నాకైతే తప్పనిపించలేదు న్యూట్రల్ పర్సన్గా అది తప్పేమో కానీ నాకైతే తప్పనిపించలేదు అంటూ అక్కడ చిరంజీవి గారిని అవమానించడం అనేది నిజం కానీ గట్టిగా ఎవడో అడగలేదు అనేది బాలకృష్ణ గారు మాట్లాడింది తర్వాత ఆ తర్వాత ఇప్పటి ప్రభుత్వంలో ప్రస్తుత ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ఈవెంట్ అంటే సినీ పరిశ్రమ డెవలప్మెంట్కి సంబంధించి ఏదో ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేశారట ఆ మీటింగ్కి ఆహ్వానించేటప్పుడు బాలకృష్ణ గారి పేరు తొమ్మిదవ పేరు వేశారు దానికి గాను మంత్రి కందుల దుర్గేష్ గారికి ఫోన్ చేసి ఎవడాడు లిస్టు తయారు చేసింది అని నేను అడిగాను అని స్వయంగా బాలకృష్ణ గారు చెప్పారు చిరంజీవిని చాలా అక్కడ చిరంజీవి గారి గురించి మాట్లాడేటప్పుడు చిరంజీవి గారేనే అన్నాడు ఎవడో ఖండించలేదు అన్నాడు బహుశా ఎవడో ఖండించలేదు అనే పదాన్ని మీరు చిరంజీవి గారికి ఆపాదించుకున్నారేమో నిజంగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని గట్టిగా అడిగే సాహసం ఎవడో చేయలే ఎవరో చేయాలక్కడికి వెళ్ళి దేహి అని చెప్పేసి అందరూ అడుపుకున్న వాళ్ళు నిన్నమో దాకా మనం రకరకాలుగా మాట్లాడిన వ్యక్తులమే కదా వాస్తవం చెప్పాలనుకుంటే కనుక ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో చిరంజీవి గారిని అవమానించలేదు అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే చెప్పిపోతున్నారో ఆ రోజున మనమంతా మాట్లాడలేదా చిరంజీవి గారిని అవమానించారని చెప్పేసి అని మీరు మాట్లాడలేదా నేను మాట్లాడలేదా నేను ఎవరికి కూడా మాట్లాడదా ఆ రోజున చిరంజీవి గారిని ఇంటికి పిలిపించి మరీ అవమానించారు ఏ వీడియోలు బయటికి రాలేదు కానీ చిరంజీవి గారు దండం పెట్టిన వీడియో మాత్రమే బయటికి బయటికి రిలీజ్ చేశారు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము అధికారంలో ఉన్నాం ఎంతటి వ్యక్తి చేత అయినా సరే మేము నమస్కారం పెట్టించుకోగలం ఇది మా రేంజ్ అని చెప్పేసి అని చూపించుకునే ప్రయత్నం వాళ్ళు చేశారు ఆ రోజు ఎవరికి బాధ అనిపించలేదేమో కానీ మాకు అనిపించింది పార్టీలు వేరేమో మేము అభిమానించకపోవచ్చు కానీ గౌరవం ఎత్తాం మేము ఎక్కడ కూడా కించపరిచే విధంగా మాట్లాడు మీరు రెచ్చిపోయేదో కొంతమంది కులం ముసుగులోనో అభిమానం ముసుగులోనో ఛాన్స్ దొరికింది కదా అని చెప్పేసి అని బాలకృష్ణ గారిని ఎన్ని రకాలుగా కించపరిచి మాట్లాడినా ఒక స్టాండ్ తీసుకొని మాట్లాడాలంటే మేము మాట్లాడలేమండి మాట్లాడలేమా ఏమవు ఏమవుతుంది ఒక స్టాండ్ తీసుకోవాలంటే అటో ఇటో తీసుకోవాలంటే ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీనే అంటాం అంతే కదా కానీ విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశం లేదు కాబట్టి ఈ అంశాన్ని ఎక్కడితో సైలెంట్గా సర్దుమనుగుతురే అని చెప్పేసి అని కొంతమంది మితిమీరు బాలకృష్ణ గారిని బూతులు తిట్టినా సరే అధికార ప్రతినిధులు ముసుగులో ఉన్న కొంతమంది వ్యక్తులు కూడా నేను స్పందించలా ఇంకొంతమంది అయితే డైరెక్ట్గా అధికార ప్రతినిధులే వేసారు మాట్లాడాలని కూడా మేము కూడా మాట్లాడచ్చు అసలు చిరంజీవి గారికి జనసేన పార్టీకి ఏంటి సంబంధం మీరెందుకు మాట్లాడ అనవచ్చు కానీ ఇక్కడ రచ్చగొట్టినట్టు ఉంటుంది కానీ అనేసి మాట్లాడట్లా సో మీకు క్లారిటీ లేదు మీరు సాక్షులు వచ్చింది చదివేసి బాలకృష్ణ గారు ఏదో చిరంజీవి గారు అనేశారని చెప్పేసి అని మీరు ఏదో ఇక్కడ గొడ్డలు చేసుకున్నంత మాత్రాన మీతో పాటు మేము గొడ్డలు చేసుకోవాలని చెప్పేసి అని లేదు మీ వర్షాలు ఇప్పుడు అమరాభూతులు తిట్టిన వైసీపీ నాయకులు అంటానికి మీకు సాహసం చేయలేరు కానీ మేము సైలెంట్గా ఉన్నంత మాత్రాన మీరెందుకు మాట్లాడలేదండి మీరెందుకు సమర్థిస్తున్నారని చెప్పేసి అని మమ్మల్ని అడుగుతున్నారు కరెక్టే ఏ రోజైనా సరే వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని హీనాధిహీనంగా మాట్లాడినప్పుడు మాట్లాడినప్పుడు కూడా రూలింగ్లో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మేము మాట్లాడాం ఇవాళ సోకాలు పెద్ద మనుషులు ఎవరైతే తెంచుకొని బాలకృష్ణ గారి పెద్ద పెద్ద కేకలు చేస్తున్నారో వీళ్ళు ఎవరు అప్పుడు మాట్లాడాలా మేము మాట్లాడాం కాబట్టి ఏంటంటే అటు ఇటు మాట్లాడాలంటే రెండు నిమిషాలు పోనీ మాట్లాడేయచ్చు మాట్లాడలేక కాదు కాంట్రవర్సీ చేయలేక కాదు చేయకూడదని చెప్పేసి అనే క్లారిటీగా వైసీపీ ట్రాప్లో మీరు పడ్డారు మేం పర్లేదు సింపుల్గా జగన్మోహన్ రెడ్డిని సైకో అన్నాడనే పదాన్ని పక్కకి తెప్పించేసి చిరంజీవి గారి పైన వాడు ఒక కల్పిత స్టోరీ రాసి మీరు నమ్మారు అంతేనా లేదు ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం అని చెప్పి మీకు అనిపించింది అనుకో క్లియర్గా మెన్షన్ చేయండి ఇక బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఎలా అన్నారో ఈ పదాలతో ఆయన్ని అవమానించారని చెప్పేసి మీరు కామెంట్లో తెలియజేయండి ఏదంటే వీడియో క్లిప్ ఏదైనా ఉంటే కనుక లింక్ అయినా పోని అప్పుడు మాట్లాడదాం ఓహో అప్పుడు నాకు కూడా అదో బాలకృష్ణ గారు అసెంబ్లీలో చిరంజీవి గారు ఎలా అన్నారా అని చెప్పేసి తాడు బంగారం లేకుండా ఎట్టా పడితే అట్ట మాట్లాడద్దు ఇప్పటికే వాళ్ళు వాళ్ళు వేసిన ప్లాన్ సక్సెస్ అయింది సింపుల్గా తేలి వచ్చేసారు ఇప్పటి వరకు మేము ఏదైతే మాట్లాడామో ఆ రోజు చిరంజీవి గారిని ఇంటికి పిలిచి అవమానించారని చెప్పేసి అని అలాగే పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో కూడా మాట్లాడారు చిరంజీవి గారిని ఇంటికి పిలిచి అవమానించారని చెప్పేసి అది వాళ్ళు ఇప్పుడు ఆ మంచుకున్నారు చిరంజీవి గారు చెప్పారు స్వయంగాను చిరంజీవి గారిని అవమానించలేదని చెప్పేసాన్ని ఆయనతో పాటు ఆర్ నారాయణమూర్తి గారు కూడా చెప్పారు ఆ రోజు మీరు తప్పుడు ప్రచారం చేశారు అని మరి ఈ రోజు మనం అబద్ధం చెప్పినట్ట పవన్ కళ్యాణ్ గారు అబద్ధం చెప్పినట్ట మన సినిమా వేదిక చెప్పుకున్నాక చెప్పలేదా అన్నది అన్నం పెట్టాడు తమ్ముడుతో పెండం పెట్టాడు అని చెప్పేసి మన మనం కొట్టలేదా వాళ్ళతేరు వేరే సినిమా ఫంక్షన్లో చా పిచ్చుకొలిపోయిన బ్రహ్మాస్త్రం ఏంటని చెప్పేసి చిరంజీవి గారు ఆ రోజున మాట్లాడలేదా మాట్లాడేగా నిన్నమో నడదాకా మనం మాట్లాడేగా చిరంజీవి గారు అవమానించారని చెప్పేసి మనం మాట్లాడేంగా ఈ ఈరోజు మీకు బాలకృష్ణ గారు ఏదో అన్నారని చెప్పేసి అని కల్పించి క్రియేట్ చేసినంత మాత్రాన వాస్తవాలు అవాస్తవాలు అయిపోవుగా కాబట్టి ఏంటంటే మీకు అభిమానుల ముసుగులో మీకు ఎంత చెప్పు కూడా ఏదో కాంట్రవర్సీ కావాలనే ఉద్దేశం మీకు ఉండొచ్చేమో కానీ నాకు లేదు కాంట్రవర్సీకి పోదార్చుకోలే వద్దు మీరు మేము కొట్టుకుంటే బూడిదే రాలతుంది నా పైగా మళ్ళీ కింద కామెంట్లు రెండు వేల మర్యాదగా క్షమాపణ చెప్పకపోతే రెండు వేల పంతొమ్మిది రిపీట్ అవుతుంది జాగ్రత్త రెండు వేల పంతొమ్మిది మాకే కాదు మీకు ఉంటుంది మీకు గుర్తుకు లేదే గుర్తుకు రావట్లేదేమో మాది ఈ డైలాగులు మాకు కొట్టే ముందు అదే రెండు వేల పంతొమ్మిది మీరు కూడా గుర్తు తెచ్చుకుంటే బాగుంటుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక మళ్ళీ రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయితే ఒకవేళ అనుకుందాం ఉదాహరణకి గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని లోపలేస్తారో ఇప్పుడు ఎద్దరి జగన్ జగన్మోహన్ రెడ్డి ఏమో అంత చిన్నవాడేమీ కాదు అంత వదిలేసే వ్యక్తి ఏం కాదు చంద్రబాబు నాయుడు గారు ఏ కేసు ఆయన పైన ఎలాంటి అవినీతి కేసులు లేకపోతేనే ఏదో ఒక రకంగా జైల్లో పెట్టాలనే ఉద్దేశం చేసిన వాడు ఈసారి తోదులుతాడా కాబట్టి ఈ పిచ్చి పిచ్చి పేలాపంలో ఈ పిచ్చి పిచ్చి డైలెగ్లు మనం మనం కొట్టుకుంటే బూర్దే అర్థమైందా అధినాయకులు ఇద్దరూ కూడా కలిసి గట్టిగా వెళ్ళాలి కలిసి ప్రయాణం చేయాలి దాదాపు ఒక పది పదిహేను ఏళ్ళు ఈ కూటమి ఇలాగే ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నప్పుడు మన వాళ్ళ మాటను గౌరవించి కాంట్రవర్సీకి పోకుండా ఎవరిని కూడా కించపరచకుండా మనం సర్దుగా మనం వెళ్ళాలి ఆహా అది లేకుండా ఇక్కడ రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయిపోద్ది అయిపోతే అయిపోద్ది ఏమైతే బొక్క నాకు అలవాటే మేము అలాగే చెక్కించేసుకున్నాం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తర్వాత మీరు మీరు చెక్కించుకుని తినప్పుడు అప్పుడు తెలిసి వస్తుంది ఈ పనికి మాల్లా డైలాగులు వద్దండి రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయిపోద్ది మరి మర్యాదగా క్షమాపణ చెప్పాలి ఏమని క్షమాపణ చెప్పాలి ఏమన్నారని క్షమాపణ చెప్పాలి అసలు ఈ కాంట్రవర్సీని ఎక్కడతో వదిలితే మంచిది లేదండి మేము అభిమానులు ముసుగులో మేము రెచ్చగొడతామని అనుకుంటే అది నీ కర్మ అనే అనుకోవాలి అర్థమైందా మళ్ళీ చెప్తున్నా కూటమి కలిసి ఉండాలని కూటమి పార్టీలు అంటే జనసేన కానీ తెలుగుదేశం కానీ కార్యకర్తల మధ్యన చిచ్చు పెట్టకూడదు విద్వేషాలు రెచ్చగొట్టకూడదు అని చెప్పేసి ఉద్దేశంతో మాత్రమే ఇప్పటి వరకు కూడా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడిన అభిమానుల ముసుగులో కొంతమంది బాలకృష్ణ గారిని వ్యక్తిగతంగా ఎన్ని బూతులు తిట్టినా సైలెంట్గా ఉండడానికి గల కారణం ఏంటంటే అదే అబ్బాయి లేదండి ఒకవేళ మేము మాట్లాడినా కానీ కింద కామెంట్లోకి వచ్చి అబ్బాయి అబ్బాయి మీరు ఎలా సమర్థిస్తారండి బాలకృష్ణ అలాగా బాలకృష్ణ అలాగా అని చెప్పి ఇక్కడ కూడా మీరు మాట్లాడారనుకో ఖచ్చితంగా ఏదో ఒక స్టాండ్ తీసుకొని మాట్లాడాల్సిందే కదా ఇప్పుడు పొత్తు అనేది మీకే కాదుగా మాకే కాదు మీకు ఎంత అవసరం అంత అవసరం నాకెంత అవసరం మీకు అంతే అవసరం కాదా రాజకీయాల్లో మీరు మర్చిపోయేది ఏంటంటే ఇక్కడ ఏ పార్టీ ఎవరికి ఫేవర్ చేయదు అది గుర్తుపెట్టుకోండి బాగా రెండు పార్టీలకి అవసరం ఇద్దరికీ అవసరమే ఒకరికే కాదుగా అది మనం అర్థం చేసుకోవాలి ఇంకా మీకు అది అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నానంటే అది మీ ఇంగిత జ్ఞానానికి అంటే మీ తెలివితేటలు అనుకోవాలి అంతే అది ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా మనం ఒక్రీకరించి మాట్లాడదామో ఇంకొక రకంగానో ప్రయత్నాలు చేయమక్కడి ఒకవేళ ఏదైనా కనుక అంత సీరియస్ ఇష్యూ ఉంటే కనుక ఈరోజు చిరంజీవి గారే మాట్లాడుతారు అది గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నాను